Okay, moving on. Tesla Model X కూడా ఎక్కువ మంది లైక్ చేస్తూ ఉంటారు. మోడల్తో పాటు వేగము, రేంజ్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఇది. ఇందులో ఫీచర్లు కూడా ఒకసారి చూద్దాం. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఉంటుంది, five thousand thirty six mm పొడవు ఉంటుంది, two thousand two hundred seventy mm వెడల్పు, two thousand nine sixty five mm wheel base, S U V రకం బాడీ. ఇండియాలో దీని ధర దాదాపు ఒక రెండు కోట్ల వరకు ఉండవచ్చు అని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇక డాలస్ అమెరికా నుంచి టెస్లా మోడల్ ఎక్స్కి సంబంధించిన ఫీచర్లపై మా కరస్పాండెంట్ వెంకట్ మరింత సమాచారం అందిస్తారు.
టెస్లా అనేది ఒక బ్రాండ్ నేమ్ అయిపోయింది. ఇప్పుడు మనం చూస్తే అమెరికాలో Tesla, Elon Musk, they go in sync. And Tesla product ప్రత్యేకంగా ఎందుకు పాపులర్ అంటే ఇది battery based car, purely battery తప్ప ఈ కార్లో ఏమి లేదు. మనం ఇక్కడ చూస్తున్న మోడల్ వచ్చేసి మోడల్ ఎక్స్ అనమాట. ఈ మోడల్ ఎక్స్ కార్ ఏదైతే ఉందో ఇది ఒకానొక టైంలో దాదాపు hundred and twenty thousand dollars వరకు దీన్ని సేల్లో పెట్టడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఇది ఎయిటీ థౌజండ్ డాలర్స్ వరకు బేస్ ప్రైస్తో ఉంది. అయితే ఈ కారులో ప్రత్యేకత ఏంటంటే ఇది బేసికలీ లగ్జరీ లెవెల్ ఎస్యూవి అనమాట. ఈ లగ్జరీ లెవెల్ ఎస్యూవిలో మనకి మల్టిపుల్ ఫీచర్స్ ఉన్నాయి. ఇందులో మోడల్ ఎక్స్లో వచ్చి చూస్తే ప్రత్యేకంగా మనం దగ్గరికి వెళ్ళంగానే ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ ఈ డోర్ ఓపెన్ అయిపోతుంది అనమాట. అండ్ అలానే ఇది ఫాల్కన్ వింగ్స్, మనకి ఫాల్కన్ వింగ్స్ ఇందులో ప్రత్యేకత. ఈ ఫాల్కన్ వింగ్స్ ఇట్లా ఓపెన్ అవుతాయి. అండ్ మళ్ళీ మనకి వెనక వైపు వస్తే కనుక బేసికలీ ఇది మనకి ట్రంక్. ఈ ట్రంక్ స్పేస్ చాలా బాగుంటుంది. ఇందులో థర్డ్ రో ఉంది. ఈ థర్డ్ రో సీట్స్ ఉంటాయి ఇక్కడ. అండ్ ఈ థర్డ్ రో సీట్స్ తర్వాత మనం ఫర్దర్ ఇటువైపు వస్తే కనుక ఇదే సేమ్ ఫాల్కన్ వింగ్స్ ఉంటాయి అన్నమాట. సో ఈ మోడల్ ఎక్స్లో ఈ ఫాల్కన్ వింగ్స్ అనేది చాలా పాపులర్. అండ్ ఇదే మోడల్ ఎక్స్లో మనకి ఇంకొక వర్షన్ ఉంది, ప్లేడ్ వర్షన్ అని, అది నెక్స్ట్ వర్షన్. ఇవన్నీ బేసికలీ ఎక్కడ లాక్ కీ అనేది ఉండదు, ఎవ్రీథింగ్ సెల్ ఫోన్ నుంచి ఆపరేట్ అవుతుంది. మనం ఇక్కడ జస్ట్ ఇట్లా బటన్ ప్రెస్ చేస్తే ఇది ఇట్లా ఓపెన్ అవుతుంది. అండ్ మళ్ళీ ఇదే బటన్ ఇక్కడ ప్రెస్ చేస్తే ఇది క్లోజ్ అయిపోతుంది ఇది. సో అలానే మనం దీనికి ముందుకు వచ్చినా ఉంటే కనుక ఫ్రంట్ ఉన్నదాన్ని ఫ్రంట్ ట్రంక్ని ఫ్రంక్ అంటారు. వెనక ట్రంక్ ఎలానో మనం చూపించాం కదా, అది వెనకది ట్రంక్. సో ఫ్రంక్లో కూడా మీరు సామాన్ పెట్టుకోవచ్చు, వెనక ట్రంక్లో కూడా యాజ్ యూజువల్ మనకు అందరికి తెలిసిందే. అయితే దీంట్లో ఈ కారులో ప్రత్యేకంగా మనకందరికి తెలుసు, ఇంజన్ లేదు, ఏమీ లేదు, ఉట్టి నాలుగు టైర్లు, కింద all the way down base battery ఉంటుందన్నమాట. ఆల్ the way down ఆ బ్యాటరీ సెక్షన్లో కంపార్ట్మెంట్లో సెట్స్ ఆఫ్ బ్యాటరీస్ ఉంటాయి. ఆ బ్యాటరీస్ డ్రైవ్ చేస్తుంది మొత్తం కార్ని. అయితే మా టెస్లాని ఎందుకు ప్రిఫర్ చేస్తారు అని ఒక్కసారి అందరూ ఇండియన్స్ ఆలోచించినప్పుడు ఎందుకు ఇండియన్స్ టెస్లాని ప్రిఫర్ చేస్తున్నారు? ఇక్కడ కారణం ఏంటంటే ఇప్పుడు మామూలు కార్లు మెర్సిడీస్ బెంజ్ కానీ, బిఎండబ్ల్యూ కానీ, లేకపోతే పోర్షే కానీ ఇలాంటి కార్స్తో కంపేర్ చేస్తే ప్రైస్ సేమ్ ఉంటుంది ఆల్మోస్ట్. కానీ దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనము గ్యాస్ స్టేషన్కి వెళ్ళక్కర్లా, గ్యాస్ కొట్టించక్కర్లా, లేకపోతే ఆయిల్ చేంజ్ చేయించక్కర్లా, లేకపోతే ఇంజిన్ ఏదైనా పాడైపోతే, పార్ట్స్ పాడైపోతే ఆ హ్యాజిల్స్ ఏవి ఉండవు. టెస్లాలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే కేవలం బ్యాటరీ ఒక్కటి కంప్లీట్గా వారంటీ ఉంది. టైర్స్ వారంటీ లేదు, కానీ బ్యాటరీ వారంటీ ఉంది. సో బ్యాటరీ సర్వీసింగ్ వాళ్ళు సర్వీసింగ్ చేస్తూ ఉంటారు. మిగతాదంతా మామూలు, everything is just straight capsule and compartment మాత్రమే. సో ఇది టెస్లా అండి. అండ్ ప్రత్యేకంగా మనం చూస్తే టెస్లా ఇండియాకి వస్తుంది అంటే ఫుల్ ఆటోమేటెడ్ డ్రైవ్ ఎఫ్ఎస్డిలో కనుక ఎలా ఆపరేట్ అవుతుందో నాకు చాలా అప్రహెన్సివ్ ఉంది. ఎందుకంటే కారణం ఇండియాలో ట్రాఫిక్ రెగ్యులేషన్స్ డిఫరెంట్ ఉంటాయి, ఇక్కడ యూఎస్లో ట్రాక్ ట్రాఫిక్ రెగ్యులేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి. సో దానికి మ్యాపింగ్ ఎలా ఉంటుంది అనేది ఎఫ్ఎస్డి సాఫ్ట్వేర్ మోస్ట్లీ అలా కన్స్ట్రక్ట్ చేస్తారేమో ఎలాన్ మస్క్ ఇండియాకి తగ్గట్టు. But otherwise this is a very automated technology car and people will really enjoy. And Venkat Mulukutla, T V nine, Dallas, Texas.